ఈ హోల్ ప్రాసెస్లో బిగ్గెస్ట్ డెటరెంట్స్ హ్యూమన్ రిలేషన్షిప్స్ అంటారా, రిలీజన్ అంటారా, లేక you know lethargy and procrastination అంటారా? What is the biggest challenge మీ దృష్టిలో?
I I feel అంటే ఇప్పుడు రిలీజియన్ అనేది, because పాపం పుణ్యం అనేది they are going to be measured when you die. పాపం పుణ్యంకి ఏం లింక్ చేశారు? స్వర్గం, నరకం. You know అది ఇప్పుడు నేను పోయినప్పుడు వస్తుంది. అది మాట్లాడతాం కానీ that is not a big thing. What is the biggest thing is the reactions of the people around. ఎందుకంటే వా- మీరు ఇంటరాక్ట్ అయ్యేది మనుషులే కదా.
సో వాళ్ళేదో అనేస్తారు, అనేసుకుంటారని.
ఆ, వాళ్ళు ఏదో అనుకుంటారు, అనేసారు అని అంటారు. Constantly it is that pressure, people around. అందుకని people around are the biggest problem creators. వాళ్ళని కేర్ చేయని రోజు మీకన్నా హ్యాపీ పర్సన్ ఎవడో ఉండడు.
మ్మ్. అదేదో ఎలా ఉందంటే
ఇప్పుడు నన్ను ఎవరన్నా చాలా తెలివైన వాడు అంటాడు, ఇంకోటేమో పిచ్చినా కొడుకు అంటారు.
మ్మ్.
And both of them are correct. ఎందుకంటే వాడి పర్సెప్షన్లో అతనికి ఉన్న నాలెడ్జ్ వాటి, నేను సేమ్ పర్సన్, కానీ అతను అతను నన్ను చూసే విధానం ఇందాక నేను చెప్పిన ఎగ్జాంపుల్ లాగా వాడి వరల్డ్లో నేను వేరు.
మ్మ్.
So I will be tolerant to that.
మ్మ్.
ఇప్పుడు నా ఆడు పొగిడాడు అని నేను, ఎందుకంటే నే నేనేంటో నాకు తెలుసు. మీరు నేను అనుకునే దానికన్నా మీరు ఎక్కువ పొగిడితే మీరు ఫూల్ అనుకుంటాను, నేను అనుకున్న దానికన్నా మీరు తను క్రిటిసైజ్ ఎక్కువ చేసినా ఫూల్ అనుకుంటాను.
మ్మ్.
ఎందుకంటే my measurement is only me. I don't let someone else measure me.
hmm.
Yeah
ఈ కాంటెక్స్లో బిగ్గెస్ట్ డెటరెంట్ is attachment అని అనిపిస్తుంది చాలా వరకు.
yeah
సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చాలాసార్లు ఓపెన్గా షేర్ చేసుకున్నవి, రిలేషన్షిప్స్ నుంచి బయటకు వచ్చినప్పుడు ఇది నాకు this is coming in the way of my happiness and my objective, whatever it is అని అనుకున్నప్పుడు దానిలో వచ్చే ఎమోషనల్ టర్మాయిల్ ఎలా డీల్ చేసుకున్నారు?
yeah
అసలు ఎమోషనల్ టర్మాయిలే ఫీల్ అవ్వలేదా?
no see, ఇప్పుడు దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
అంటే నిన్నటి వరకు ఒక మనిషిని చూశారు, ఒక మనిషి మీతో రోజు భోంచేయడం, you know you're spending time with them.
Yeah
ఇవాళ నుంచి మీరు బ్రేకప్ అయిపోయాక ఆ మనిషి ఉండరు మీ లైఫ్లో. How do you visualize that possibility?
but that is what I'm saying. ఇప్పుడు ఒకటి ఇప్పుడు ఒక ఒక ఎగ్జాంపుల్ ఏమి ఇస్తానంటే, ఇప్పుడు I was I'm very fond of my father. Obviously నేను పుట్టిన తర్వాత స్కూలు గీలు అన్నీ అయిపోయి నేను ఇంజనీరింగ్ వచ్చాను. ఇంజనీరింగ్ కూడా అయిపోయిన తర్వాత ఉం? అప్పటికి మా ఫాదర్ కొంచెం ఇన్సెక్యూర్. అంటే స్టూడియోలో జాబ్ ఉంటుందా, లేకపోతే కొత్త కొత్త టెక్నాలజీ వచ్చేసింది, సో రిటైర్మెంట్కి ఏం చేయాలి అనుకునే టైంకి ఆయనకి ఒక మా అంకుల్ ఎవరో ఒక షాప్ ఇచ్చారు. ఒక ఏదైనా ఈయన జ్యూస్ షాప్ ఏదో పెడదామని మా ఫాదర్ ప్లాన్. నేను అదే టైంలో ఒక వీడియో లైబ్రరీ పెడదామని నేను ఒక ఐడియా చేశాను. అది వెళ్ళి మా ఫాదర్ని అడిగా, నా షాప్ నాకేమైనా వీడియో లైబ్రరీ పెట్టుకుంటాను. ఉం? మా ఫాదర్ నా దగ్గర ఏమనుకున్నా తర్వాత మా అంకుల్కో ఎవరికో నేను రిటైర్మెంట్ కోసం ఉంచుకుంటే అది కూడా అడిగేస్తున్నాడు వాడు. ఉం? ఇది మా అంకుల్ నాకు చెప్పారు.
ఒక ఇంకా నాకు బార్ కూడా గుర్తుంది, మధు బార్ అని అమీర్పేటలో. అప్పుడు నేను నిజంగా ఎఫెక్ట్ అయ్యాను. ఎందుకంటే ఒకటి నా my guilt aspect of మా ఫాదర్కి ఇస్తే మా అంకులు, నేను నా కోసం నాకు ఇచ్చేయమని అడిగి, ఏది ఆ వీడియో లైబ్రరీ బిజినెస్ నడుస్తుందా లేదా ఏంటా తెలీదు. హ్మ్? మా ఫాదర్ డెసిషన్ తీసుకుంటే ఆయన ఆయనది, he's got every right to decide what he wants because that belongs to him, not to me. కానీ నాకు జ్యూస్ పార్లర్ నడవదు, వీడియో లైబ్రరీయే నడుస్తుంది అనేది నా- నా కానీ మా అంకుల్ చెప్పేటప్పటికి నేను ఆ ఎమోషన్ తోటి మా ఫాదర్కి వెళ్ళి చెప్పేసి, సరే నేను వద్దు నాకు అని నేను చెప్పేద్దాం అనుకున్నాను. నేను నడుస్తూ ఉంటే అమీర్పేట నుంచి పంజాగుట్టకి స్లోగా emotions got this by my logic. నా లాజిక్ ఏమైందంటే, నేను ఎంత స్ట్రాంగ్గా నమ్మినప్పుడు at the most video library పెడితే టూ త్రీ మంత్స్ ఒక తెలుస్తుంది అది నడుస్తుందా లేదా, మూసేయాలి అని. అప్పుడు anyway can do is in case he wants to juice thing, okay. But ఇది వర్కౌట్ అయిందంటే it change our lives. మా ఫైనాన్షియల్ ఆస్పెక్టు ఇది అది అన్నీ మారిపోతాయి. Hmm? అప్పుడు నేనేం డిసిషన్ తీసుకున్నా ఫైనల్గా, I didn't care about what my father thought, okay. So ఇప్పుడు నేను రూత్లెస్గా నా అంటే మా నాన్నగారు మనోభావాలను పట్టించుకోకుండా చేశాను అంటే అది నేను ఎవరి కోసం చేశాను? ఆయన కోసం, నా కోసం చేసుకున్నాను. So but because I I my my confidence work out అయితే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. That is risk you have to take any given time.
అవును.
అప్పుడు మా ఫాదర్ ఇన్ని సంవత్సరాలు నన్ను పెంచి, ఇరవై సంవత్సరాలు నాకు చదువు చేపించి అన్నీ నేను తీసుకుని, ఆ టైంలో నాన్నగారు అంటే బాధపడతారు అని దాంట్లో నేను తీసుకుని ఉంటే I wouldn't have become anything. Yes, that is selfish, there is no doubt about it. But selfishness, అప్పుడు నేను ఎందుకు పుట్టాను అసలు? మా ఫాదర్ కోసం పుట్టాను, నా కోసం పుట్టాను? మా ఫాదర్ వాళ్ళ ఫాదర్ కోసం పుట్టారా, ఆయన కోసం పుట్టారా? సో ఆ సెల్ఫ్ ఆస్పెక్ట్ అనేది లేకపోతే అసలు బతకడానికి మీనింగ్ లేదు.
మ్మ్.
సో ఇర్రెస్పెక్టివ్ మీ పేరెంట్సా, మీ పిల్లల, వీళ్ళ, వాళ్ళ వాళ్ళందరూ కూడా they should become devices for your objectives.
మ్మ్.
దాంట్లో వాళ్ళ సైడ్ ఎఫెక్ట్ వాళ్ళు కూడా పె- పెరగచ్చు, కానీ మీ మెయిన్ ఆబ్జెక్టివ్ మిమ్మల్ని పెంచుకోవడం ఉండాలి.
అంటే అందరినీ వాడేసుకోమని చెప్తున్నారా?
అంతే, హండ్రెడ్ పర్సెంట్. The device, ఏ జీవి అయినా పుట్టింది ఎకో సిస్టంలో వేరే జీవుల్ని వాడటానికి. యా, ఇది ఇది ఎవరు ఎవరు తప్పు అంటున్నారు?
సో మనం ఎంత ఎఫిషియెంట్గా
అల్ట్రూయిస్టిక్ అల్ట్రూయిస్టిక్ ఏజెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్తారు ప్రజల కోసం చేయాలి, ఫ్యామిలీ కోసం చేయాలి, పిల్లల కోసం చేయాలి అనేది.
బట్
కాన్స్టెంట్గా మీకోసం మీరు చేయకుండా చేసినప్పుడు ఇందాక నేను డిస్క్రైబ్ చేసిన అది వస్తుంది.
కాదు కాదు, అక్కడ రెండు రెండు వేరే వేరే వేరు వేరు ఉన్నాయి. ఇంకోళ్ళని మీరు ఇంకోళ్ళ కోసం ఏం చేయక్కర్లేదు, బట్ అవతల వాళ్ళని వాడేసుకోవడం అనేది అది ఇంకొక ఎక్స్ట్రీమ్ కదా.
ఉమ్. కా- అంటే అదే నేను అదే చెప్తాను, వాడేసుకొని ఎవరిని వాడుకోం మనం? All the time we are using people people or anything anything which God has given, of course.
We are also being used కదా.
అదే కదా నేను చెప్పేది. దాంట్లో మీకు ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని ఉంటుంది.
ఇప్పుడు నేను సపోజ్ మా ఇంట్లో పనోడు ఉన్నాడు, ఆడు మనిషే కదా, ఆడికి సేమ్ థింగ్ ఉంది. వాడు ఫైనాన్షియల్గా నాకన్నా తక్కువ, అందుకని ఆడి దగ్గర పని చేస్తున్నాడు అని నేను నన్ను వాడుకున్నట్టే కదా ఆడుకున్న పొజిషన్ చూసి. అలాగే నేను ఇంకోళ్ళు ఎవరి దగ్గర పని చేస్తున్నాను. సో ఇప్పుడు పులి జింకను తింటది, జింక గడ్డి తింటది. So that is order of nature of differences in your things, which is which is a natural thing in terms of that.
So
దానికి మీరు అది ఆర్డర్ ఆఫ్ నేచర్లో తీసుకోకుండా దానికి ఎగెన్స్ట్గా వెళ్ళి వాళ్ళకి సేవ చేయాలి అంటే అది అది యా.
కానీ మీరు అనేది పులినెస్, జింకనెస్ అనేది మనం కల్టివేట్ చేసుకునే దాన్ని బట్టి మనం మారుతాం, పెరుగుతాం అని, అంతేనా?
యా, సో ఇప్పుడు పులి జింకను చూసినప్పుడు తిండి చూస్తుంది, జింకను చూడట్ల. జింకను ఎందుకు చంపుతుంది? తింటానికి చంపుతుంది. ఇప్పుడు పులి జింక గురించి ఆలోచిస్తే పులి పులి అవ్వదు కదా. పులి అవ్వదు అంటే నేచర్ కూడా అంటలేదు నేను. పులి is been designed to make use of the జింక.
Correct. ఇక్కడ మీరు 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 ఒక ఒక కాన్స్టెంట్ ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. పులి ఎప్పుడు పులిగానే ఉంటుంది.
యా,
బట్ మనుషుల ఎవల్యూషన్లో పులినెస్ మన జింకనెస్ అన్నది వాళ్ళ ఎవల్యూషన్ని బట్టి పెరుగుతుందా? ఉదాహరణకి మీరు పదేళ్ల క్రితం పది మందిని వాడుకున్నారు.
కానీ మీకు ఆ డిఫరెన్స్ ఇప్పుడు మీకు ఆ డిఫరెన్స్ ఎప్పుడు ఉంటుంది కదా మనుషుల్లో కూడా. ఇప్పుడు for example different political systems, philosophical సిస్టమ్స్లో మీరు ఫ్యూడలిజం ఆస్పెక్ట్ అయిపోయింది, డెమోక్రసీ ఉంది, మిక్స్డ్ ఎకానమీ ఉంది, కమ్యూనిజం ఉంది. వీటన్నిటిలో సపోజిషన్స్ ఏముంటాయి? కమ్ మనుషులంతా ఒక్కటే అనుకోమన్నారు. మనుషులంతా ఒకటి కాదు, వాళ్ళ కెపాసిటీస్ వేరు ఉంటాయి, వాళ్ళ టాలెంట్స్ వేరు ఉంటాయి, వాళ్ళ ఐక్యూ లెవెల్స్ వేరు ఉంటాయి. సో మీకు ఆ డిఫరెన్స్ అనేది సొసైటీలో లేకపోతే ఎగ్జిస్ట్ అవ్వదు అనే దాంట్లో నుంచే మీకు కేపిటలిస్ట్ ఎకానమీ వచ్చింది. You know why communism failed also is because of that. So same హైరార్కీలో ఇప్పుడు ఒక ఇల్లు ఉంది, ఒక ఇంట్లో ఒకళ్ళు చాలా కేపబుల్ ఉంటాడు, ఒకడు ఒకళ్ళు అస్సలు లేదు. వాళ్ళిద్దరూ ఒకే ఇంట్లో ఉంటున్నారు. Possibly they're born also to the same same persons, circumstances కూడా సేమ్. అప్పుడు ఏ విధంగా మీరు ఆ డిఫరెన్స్ చూపిస్తారు? ఇప్పుడు ఆ ఆ డిఫరెన్స్ అప్పుడు ఇప్పుడు నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉంది, అతను చా అతను చాలా successful husband, he is having affair with somebody. So ఇప్పుడు తను he is expecting the wife or any associated family to just be quiet you know ఎందుకు అసలు నేను లేకపోతే వాళ్ళకి లైఫ్ స్టైల్ అక్కడ కార్ నేను కొనిచ్చాను, నేను ఇల్లు కట్టించాను, నేను ఇది చేశాను, I did so much. But that is not how they will feel. Just because మీకు ఒక కిరీటం వచ్చేసింది కాబట్టి, వైఫ్ అనే కిరీటం వచ్చింది కాబట్టి మీరు అప్పుడు సోషల్ సోషల్లీ యాక్సెప్టెడ్ దాంట్లో పెళ్ళాన్ని బాగా చూసుకోవాలి. ఎవరు చెప్పారు? సొసైటీ చెప్తుంది. ఆర్ వేరియస్ కైండ్ ఆఫ్ ఇది ఇందాక అది మీరు whether it is religion related or social related or moral related, whatever it is, others are telling. అప్పుడు ఆ కన్విక్షన్, ఆ కరేజ్ తోటి she will ask for whatever she wants to ask. But ఇతనికి ఇండిపెండెంట్గా he likes the other girl. అది తనకు వచ్చే హ్యాపీనెస్ ఆ అమ్మాయిలో ఉంది, ఎక్కడ లేదు. అప్పుడు వాడు ఎవరి కోసం బతకాలి?
అంటే ఫ్రాంక్గా చెప్పాలంటే వా- వా- కాదు కాదు.
అది అప్పుడేంటి, నే నన్ను నేను త్యాగం చేసుకుని వాళ్ళు ఎవరో ఏదో అనుకుంటారు అనే దానికోసం సాక్రిఫైస్ చేయటమా, ఎవడేమంటే కేర్ చేయకుండా నా ఇష్టం నేను బతుకుతాను అనేది కరెక్టా?
ఒక ఇక్కడ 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 ఒకటి, ఇక్కడ వీడికి కొత్త అమ్మాయి నచ్చిందని కూడా అంత అంత సీన్ కూడా లేదు. వీడికి పెళ్ళాము కావాలి, కొత్త అమ్మాయి కూడా కావాలి. సో పెళ్ళాము ఉండాలి కాబట్టి ఎందుకంటే పనులు చేసి పెట్టడానికో, సొసైటీకి చూపించుకోవడానికో, whatever it is, he wants the wife also. If the wife wife walks away, it can be guilt also, whatever.
It can be guilt also. Yeah,
But if the wife wants to walk away, she should also be given, whether it's అది నువ్వు పొసెసివ్గా ఎలా ఉంటావు?
అది నేను అదే అంటున్నాను కదా. నేను I'm talking about individuals, I'm not talking about husband and wife.
అదే individual, correct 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 అంటే she also has the right to walk away saying, "I don't need your car.
Of course, yeah
If you don't feel that towards me, I don't feel this towards you."
yeah
Whatever it is, whether it's valid, justified, not.
so ఇప్పుడు అంటే అది కూడా నేను చెప్తున్నా, ఇప్పుడు నేను వైఫ్ ప్లేస్లో ఉంటే నేను అన్నీ ఉంచేసుకుంటా, ఓకే నో ప్రాబ్లం అని.
కానీ
అంతేకాని నీ నీ కారు నాకు వద్దు అని నేను ఎగోకి వెళ్ళను, కారు ఉంచేసుకుంటా నేను.
అక్కడే మీకే కనుక కారు అవన్నీ ఉండుంటే, సపోజ్ మీ ఎకనామిక్ హ్యాండ్ పైన అనుకోండి, మీరు వైఫ్ అయి ఉండి, మీరు అప్పుడు లెఫ్ట్ లెగ్తో తను వెళ్ళిపోతారు. ఏ నన్ను తక్కువ చేసేసి అమ్మాయి దగ్గరికి వెళ్తావా అని ఈగో హర్ట్ అవుతుంది.
Yeah.
So everything that's being dictated here is పరస్పర మ్యూచువల్ ఎకనామిక్స్. దాన్ని దాటుకుని ఇంకేమన్నా ఉందా నాకు తెలియదు, కానీ I'm just saying మీరు చెప్తున్న సిచ్యువేషన్లో అయితే
నేను అదే, that is again related to sense of righteousness. ఎవరు ఎవరు రైట్ అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
అది.
ఇప్పుడు నేను నేను అనుకోండి, I will be very okay with my girlfriend or my wife want somebody else. I will respect her wish
And you still live with her as husband and wife?
if I want to, if it doesn't make a difference to me. అంటే నేను I don't want live with anybody, that's a different point.
అంటే ఫస్ట్ అది డిఫరెంట్ థింగ్.
Yeah, but I have no problem.
అదే అదే అదే
Yeah
అంటే you mean in a context of relationship where you are with somebody, ఆ వాళ్ళు ఆ నాకు ఫలానా వాళ్ళు నచ్చారంటే you you don't mind that అంటున్నారు.
yeah yeah no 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 not at all. Yeah, ఇది నేను even before I was married, engineering కాలేజ్లో కూడా this girl I was in love with and she was in in relationship with somebody else. I was waiting for the relationship to break so that I might get a chance. నేను నేను అలా ఆలోచించాను ఇప్పుడు.
మ్మ్.
యా,
ఓహో, బ్రేక్ అవుతే,
బ్రేక్ అయితే మేబీ I get her అని.
ఓహో, వాళ్ళ రిలేషన్షిప్ బ్రేక్ అవుతే
యా, సో ఆ రిలేషన్షిప్ని చెడగొట్టడానికి నా ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను చాలా సటిల్గా, వితౌట్ అది.
మ్మ్. అక్కడ మీ హ్యాపీనెస్ ముఖ్యం కాబట్టి. ఇక్కడేమో ఇక్కడేమో వీడియో పార్లర్ లాక్కున్నారు అది.
యా, అది నా ఎఫర్ట్, అది నా ఆబ్జెక్టివ్ అప్పుడు. యా, కరెక్ట్.
సో మొత్తానికి మీకు ఏది కావాలో మీరు హ్యాపీనెస్ తోటి.
నాకు కావాల్సిన దానికోసం నేను నా నా కెపాసిటీని ఉపయోగించుకుంటాను.
సో ఆ గంధపు గాలి ఇతరులను కూడా తాకి వాళ్ళు కూడా బాగుపడితే అదొక బై ప్రోడక్ట్, side effect,
అది అది సైడ్ ఎఫెక్ట్, అది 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 నా నా ఇంటెన్షన్ కాదు.
ఇంటెన్షన్ కాదు.
యా,
అలా ఒక సృష్టిలో జరిగిపోయే అద్భుతాల్లో ఇది కూడా ఒకటి అంతే. వాళ్ళు కూడా కాబట్టి మీకు ఇష్టం వచ్చినట్టు మీరు ఉంటారు అంటారు, ఉండాలి.
ఇష్టం వచ్చి ఉండాలి.
no, but actually అది కూడా ఒక ఫ్లీటింగ్ ఇది కదా RGV గారు, మీరు you keep on chasing.
Yeah, that is
ఒక పదిసార్లు మీకు సినిమాలు తీయడం వచ్చేసాక పదకొండో సినిమా కొత్తగా తీస్తా, డిఫరెంట్గా తీస్తా అనుకుంటారు. అలాగే హ్యాపీనెస్ చేసి చేసి ఏ హోగయా ఏ హోగయా అని చెక్ లిస్ట్ పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటే నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి ఏమొస్తుంది? ఒక అమ్మాయి అయిపోయింది, ఇరవై అమ్మాయిలు, ముప్పై అమ్మాయిలు, యాభై అమ్మాయిలు.
Yeah, I but that that is what I'm saying. మీరు ఆబ్జెక్టివ్స్ మారుతూ ఉంటాయి కదా depending. See, like I'm not the same person twenty years back, maybe twenty years before that. So మీకు న్యూ డేటా వచ్చే కొద్దీ మీకు న్యూ ఆబ్జెక్టివ్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. ఈ పర్టికులర్ టైంలో నాకు ఏది ఎక్సైట్మెంట్ ఉంది, ఇవాళ పొద్దున్న వేరే ఉండొచ్చు, లాస్ట్ మంత్ వేరే ఉండొచ్చు. సో మీకు డేటా అనేది మీకు కాన్స్టెంట్ స్ట్రీమ్ ఇన్ఫ్లో వస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మీకు ఆబ్జెక్టివ్, ఏ రోజు అయితే ఆబ్జెక్టివ్ లేదో అప్పుడు మీరు బోర్డమ్ వస్తుంది.
Correct.
That is when you start repeating the repeating the time.
ఇప్పుడు ఈత కొట్టి మొత్తం మునిగిపోయిన వాళ్ళు ఉంటారు రిలేషన్షిప్స్ కాంటెక్స్లో, ఏదో సిచ్యువేషన్ కాంటెక్స్లో.
Yeah,
అక్కడ పక్కన చేపలు వచ్చి కరిచినా లేకపోతే ఊపిరి ఆడకపోయినా వాడు, మీరు జస్ట్ ఒడ్డున నిలబడి కాళ్ళు తడుపుకోవాలి, ఎమోషనల్గా దిగిపోకూడదని మొదటి నుంచి చెప్తూ వచ్చారు. Because ultimately అన్నిట్లో చూస్తే మీకు అడ్డొచ్చేది ఎమోషనే.
correct.
What is it that stops you from making a certain decision in your life which you feel is you know is good for you but you don't want to do it is emotion.
Yeah, but emotion ఇక్కడ ఏ కాంటెక్స్ట్ అంటున్నారు? See, it also the decision you don't make because of your foresight of sometimes ఇలాంటి డెసిషన్ తీసుకుంటే ఇలాంటి అవ్వటానికి ఆస్కారం ఉంది అని ఆ కాన్సిక్వెన్స్ని you might not want to bear.
So అది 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 అగైన్ సెల్ఫ్ సెంట్రిక్ అంటారు, self protecting and self predicting instinct, ఆ capacity Foresee.
Yeah yeah so that is your capacity, your capacity to foresee. Yeah yeah
So మీరు అనేది డెసిషన్ తీసుకోకపోవడం కూడా ఒక్కోసారి not just emotion but your ability to say that అమ్మో ఈ డెసిషన్ తీసుకుంటే నాకు ఇలా అవ్వచ్చు, అల్టిమేట్లీ నేనే మళ్ళీ సఫర్ అవుతాను, అంతేనా?
yeah so ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నా డివోర్స్ అయినప్పుడు నేను any decision related to someone else, somebody will get hurt. ఇప్పుడు ఆ హర్ట్ని I will have to measure it against my hurt, my whatever my feelings at that time. అప్పుడు నేను ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నేను నా డాటర్ని కూడా చూడలేదు, వేరే రీజన్స్. ఎందుకంటే I was so busy in Bombay and I'm not a person who's into children at all. So అప్పుడు ఎందుకు she was maybe తను ఎయిట్ ఎంత ఉంటుంది, ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం నేను మాట్లాడాను. నేను ఎలా మాట్లాడాను, అసలు నేను అలాంటి నేను నాకు ఒక గుడ్ క్యారెక్టర్ చెప్పడానికి కానీ నేను అనుకున్న దానికన్నా వర్స్ట్ పర్సన్, నువ్వు విన్న విన్నదానికన్నా నీకు ఎవరన్నా చెప్పిన దానికన్నా నేను నా గురించి తప్ప ఎవరి గురించి ఆలోచన. ఇది మా ఫస్ట్ లైన్ నేను చెప్పింది ఎనిమిదేళ్ళేగా. అది ఎందుకు చెప్పాను, it's a calculated thing.
ఇప్పుడు నేను తన దగ్గర నా రెప్యుటేషన్ మంచిగా ఉండాలి అని నా ఎమోషన్ అయినప్పుడు నేను అలా చెప్పాను కాదు కదా. I don't care what she thinks about me.
Correct.
So I'm I want be truthful. ఇది ఇది నేను అని చెప్పాను. అప్పుడేంటి, then they will get cultivated to that. So ఇప్పుడు ఎప్పుడు మనం మాట్లాడినప్పుడు మీరు ఎంత క్యాజువల్గా చెప్తారో అంత క్యాజువల్గా వాళ్ళు తీసుకుంటారు. మీరు వాళ్ళు ఏదో మహా ఇది జరిగిపోయింది అన్న బిల్డప్ ఇస్తే వాళ్ళు కూడా అలా తీసుకుంటారు. సో ఈ సైకలాజికల్ ఆస్పెక్ట్ అనేది నాకు నాకు అర్థమవుతుంది కాబట్టి I will know exactly how to talk to people. అది అన్నిసార్లు వర్కౌట్ అవుతుందని చెప్పట్లేదు. వర్కౌట్ అవ్వకపోయినా నాకు no problem, because I'm already willing to bear the worst situation based upon my decision. నేను తీసుకునే టెన్ డెసిషన్స్లో ఎయిట్ ఫెయిల్ అవుతాయి ఎప్పుడు, but two will work. So far they worked. So the point is to keep on making decisions is how you have to live. ఎలా బతకాలంటే నిర్ణయాలు తీసుకుంటే పోవాలి అంతే, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the consequences.
అంతే. ఇప్పుడు మీ దృష్టిలో మీ మీ మీ- మీ- మీ గురించి ఒక మీరు అన్నట్టుగా ఐదుగురిని అడిగామనుకోండి, ఒకళ్ళు అంటారు అబ్బా ఏం జీనియస్ అంటారు, ఇంకోళ్ళు అంటారు మేధావి కానీ పాపం ఈ మధ్య ఏదో కొంచెం డిస్టర్బ్ అయినట్టున్నారు అని అంటారు, ఇంకోళ్ళు అంటారు అబ్బా అమితాబ్ బచ్చన్తో సినిమాలు తీసి ఇప్పుడు ఎందుకు చిన్న చిన్న వాళ్ళతో పిచ్చి చిన్న బుజ్జి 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 సినిమాలు తీస్తారంటారు, ఇంకోళ్ళు అ- రకరకాలు అంటారు.
Yeah, అయిపోయింది. Yeah yeah
Nothing none of these affect you.
No, none of them, because I I'm I understand why I'm taking that particular decision at any given time. వాళ్ళందరికన్నా వాళ్ళు బయట నుంచి వాళ్ళకున్న పర్స్పెక్టివ్ చూస్తున్నారు.
So.
నా పర్స్పెక్టివ్ అది కాదు. యా.